Hi founders, good evening. మరి ఎట్టకేలకు ఈరోజు చీకట్లో అయితే మనకు పాపప్ మెసేజ్ అయితే రావడం జరిగింది. మరి అందులో చాలా మంచి విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ అర్థమైన వాళ్ళకు అర్థమైనంత, ఎందుకంటే నాలెడ్జ్ పరంగా ఆలోచించే వాళ్ళకు దాంట్లో చాలా పాజిటివ్ అర్థాలు ఉన్నాయి, ప్రజెంట్ సిచ్యుయేషన్ తగినట్టు మరి ఉన్నాయి. మరి అది అర్థం కాకుండా జస్ట్ ప్రాఫిట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు అందులో ఏమీ లేదని చెప్పడం జరుగుతూ ఉంది. సో ఒక విషయం, మరి రెండు రకాల వ్యక్తులను అక్కడ కూర్చోబెట్టి నీ అమ్మ అని అనే దాంట్లో పాజిటివ్గా ఉండే వాళ్ళకు నీ అమ్మ అనేలాగా వినపడతా ఉంది. అదే నెగిటివ్గా ఉన్న వాళ్ళకు నీ అమ్మ అన్నట్లు ఇంకొక రకంగా సో ఇక్కడ మీరు తీసుకునే నాలెడ్జ్ని బట్టి, ఆలోచన బట్టి మాత్రమే ఉంటుంది. సో మనం దాన్ని కన్వర్ట్ చేసుకుంటే మన పాపప్ మెసేజ్ కూడా అలాంటి డిఫరెంట్ థింకింగ్ చేసే వాళ్ళకు డిఫరెంట్గా ఉంటుంది. సో మ్యాక్సిమం చాలామందికి అందులో చాలా మంచి విషయాలు అయితే కనిపించాయి. మరి ఓకే, ఎంత శక్తివంతమైన పునరాగం ఆన్పాసివ్కు సంబంధించి మరి మేము ఊహించిన దానికన్నా చాలా మెరుగ్గా మరియు వేగంగా ముందుకు వెళ్తున్నాము. మరి వెళ్ళే మార్గం అద్భుతమైన ట్రాఫిక్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే 6 గంటల్లో oes వ్యవస్థపై 1,25,00,000 అభ్యర్థనలు పొందినారు. అంటే దాదాపు 12.5 మిలియన్లు మరి అభ్యర్థనలు అయితే వస్తూ ఉన్నాయంట. సో కంపెనీ ఏ రేంజ్కు మరి ముందుకు వెళ్తా ఉందో మనం తెలుసుకోవచ్చు. మరి onpassive యొక్క అధికారిక ప్రయోగ ప్రక్రియ ఇంకా బహిరంగంగా పబ్లిక్లోకి అయితే రాలేదు. అయితే ప్రస్తుతానికి మనం ఏమి ఆశించవచ్చో జస్ట్ ఊహించవచ్చు. ముందుగా ప్రీలాంచ్ మరి ఫౌండర్స్ అప్డేట్లు, onpassive founder ashmufare వెబినార్లు, సోషల్ మీడియా మరి ఈమెయిల్, అదేవిధంగా మెసేజ్ల ద్వారా లాంచ్ ప్రోగ్రెస్పై అప్డేట్లను షేర్ ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా కమ్యూనిటీ బిల్డింగ్ వర్క్ ఆలోచిస్తే సభ్యుల చర్చలు, శిక్షణ మరియు ఈవెంట్లలో పాల్గొంటూ onpassive సంఘం అనేది ఖచ్చితంగా అభివృద్ధి చెందుతూనే ఉంది. మరి లాంచింగ్ ప్రకటన విషయానికి వస్తే అధికారికంగా ప్రకటన అనేది onpassive దాని వెబ్సైట్, సోషల్ మీడియా మరియు మెసేజ్ల ద్వారా ప్రారంభ తేదీ మరియు సమయం గురించి ఖచ్చితంగా అధికారికంగా ఒక ప్రకటన అయితే వస్తుంది మనకి. onpassive వెబ్సైట్లో మరి కౌంట్ డౌన్ టైమర్ అనేది మనకు కనిపించవచ్చు. అది ప్రారంభించే వరకు మిగిలిన ఉన్న సమయం అనేది మనకు కనపడుతుంది ఖచ్చితంగా. మరి లాంచ్ డే ఎప్పుడు ఉంటుంది అంటే onpassive వెబ్సైట్ లాంచ్ను ప్రతిబింబించేలా మరి అప్డేట్లు జరుగుతూ ఉన్నాయి. కొత్త ఫీచర్లు, ఉత్పత్తులు మరియు సేవలు కూడా ఆవిష్కరిస్తున్నారు. అదేవిధంగా మన ప్రోడక్ట్స్ onpassive యొక్క ఏఐ ఆధారిత ఉత్పత్తులు మరియు సేవలు, ఓ బ్యాంకింగ్, ఈహా మరి దీనిలో దాంతో మనకు వచ్చేలా జరుగుతాయి అన్నమాట. ఇంకా పోస్ట్ లాంచ్, మరి onpassive దాని సంఘం మరియు కస్టమర్ల కొనసాగుతున్న మద్దతు, శిక్షణ మరియు అప్డేట్లను అందిస్తుంది. అదేవిధంగా కస్టమర్ ఫీడ్బ్యాక్ మరియు మార్కెట్ డిమాండ్ ఆధారంగా కంపెనీ తన ఉత్పత్తి ఆఫర్లను మెరుగుపరచడం మరియు విస్తరించడం కూడా కొనసాగిస్తుంది. కాబట్టి onpassive యొక్క లాంచ్ గురించి ఖచ్చితంగా ఈ మంత్లో అయితే రావచ్చు. onpassive యొక్క అధికారిక సోషల్ మీడియా ఛానల్ను అనుసరించడం, అదేవిధంగా onpassive ఈమెయిల్ వార్తాలేఖకు సభ్యత్వాన్ని పొందడం, onpassive కమ్యూనిటీ ఫోరంలో పాల్గొనడం, మరి onpassive సంబంధించిన వెబినార్లు మరియు ఈవెంట్లకు హాజరవ్వడం, ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా కంపెనీ గురించి పూర్తిగా నాలెడ్జ్ అనేది మనకు వస్తుందన్నమాట. ఏదేమైనా ప్రతి ఒక్కరి జీవితం ఏదో ఒక రోజు ఆగిపోవాల్సిందే. మరి పోయే ముందు మనం ఎంత సంపాదించామనేది పక్కన పెడితే మన వల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారనేది ముఖ్యం. జస్ట్ దీన్ని మన యాస్టర్ పోల్చుకోండి, ఆయన మానవత్వ పరంగా ఇదే మనకు చెప్తున్న అంశం. మరి మనిషిని మనిషే పట్టించుకొని సమాజం శ్మశానంతో సమానం. మరి మెరుగైన స్థితికి చేరాక నా ఇల్లు నా కుటుంబం అంటూ గిరి గీసుకొని కూర్చోవడం సరికాదు. చేతనైనంతలో నలుగురికి సహాయపడంలో ఉండే ఆనందం వెలకట్టలేనిది. అది ఆచరణలో పెట్టినప్పుడే జీవితానికి ఒక సార్థకత. కాబట్టి వీలైనంత వరకు ఎదుటి వ్యక్తుల బాధలు నీ బాధలుగా భావించి నీకున్న దాంట్లో కాస్త సహాయం చేయి. నీవెంత ఆనందంగా ఉంటావో అని నీ బుద్ధితో నీ మనసు లోతులోకి వెళ్ళి చూడు. మరి ఎంతటి ఆనందానుభూతిని పొందుతావో నీకే తెలుస్తుంది. సహాయం అంటే కేవలం డబ్బు సహాయం కానక్కర్లేదు. ఆర్థికంగా ఉంటే చేయి, లేదా నీ శారీరకంగా కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏదో ఒక విధంగా ఎదుటి వ్యక్తులకు నీ పరిధిలో నువ్వు సహాయ సహకారాలు అందించు. సంతోషం అనేది భవిష్యత్తులో అనుభవించేది కాదు, వర్తమానంలో జీవించేది. మరి సంతోషం, తృప్తి అనేది అంగట్లో దొరికే వస్తువు కాదు. సంతోషం అనేది సంపాదించే సంపదలో లేదు, నీకున్న దాంట్లో 10 మందికి సహాయం చేసి పొందే సంతృప్తిలో ఉంది. ఇది అంతరంగంలో దాగి ఉన్న స్వచ్ఛమైన మనసులోనే ఉంది. నువ్వు గట్టిగా కోరుకుంటే నీ సంతోషం, తృప్తి నీ వెంటే ఉంది. కాస్త ఆలోచించు ఫౌండర్స్ మిత్రులారా. ఖచ్చితంగా ఏదైతే మన CEO గారు అమెరికాలో ఉండి తన అడుగు ప్రపంచం వైపు వేశారో, మరి మీరు కూడా అదే మార్గంలో పయనించడానికి రెడీ అవ్వండి. మరి అంతటి అభివృద్ధిలోకి మీరు చేరాలంటే ముందు మీకు కావాల్సిన మరి మంచి విషయాలు ఈ మంత్లో మీరు రిసీవ్ ఖచ్చితంగా చేసుకుంటారు. ఓకేనా ఫౌండర్స్? ఆల్ the best అందరికీ. జై onpassive, జై ashmufare సార్.